ప్రభుత్వ ఆసుపత్రులు లేకుంటే ప్రైవేటు దోపిడీని ఆపేది ఎవరు అని చంద్రబాబు సర్కార్ను ప్రశ్నించిన జగన్. చంద్రబాబు మూడుసార్లు సీఎం అయ్యారు, కనీసం ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి అయినా తీసుకొచ్చారా? మెడికల్ సీట్లు వద్దని లేఖ రాసిన ఏకైక ముఖ్యమంత్రి దుర్మార్గుడు అయిన వ్యక్తి చంద్రబాబు అని మండిపడ్డారు.
ఆరోగ్యశ్రీ కార్డు చూ- చూపించు ఒకసారి మనం. ఇది వై- మా హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డులు with Q R code, smart cards. వైద్యం ఖర్చు ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు. This with the cards given to ninety five percent of the జనాభాకి ఇచ్చిన కార్డ్స్ ఇవి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కొత్తగా తాను చేస్తున్నది ఏమిటి అని అంటే ఏమీ లేదు, మోసానికి ముందు డ్రామాలు తప్ప. ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాడు? ఇన్సూరెన్స్ పథకం అంట. నిజంగా మోసంలో, నిజంగా డ్రామాలలో మోసానికి ముందు డ్రామాలంటే ఇవి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇన్సూరెన్స్ పథకం అంట. ఆ ఇన్సూరెన్స్ పథకం ఎంతకంటే రెండున్నర లక్షలకి అంట. ఇరవై ఐదు లక్షలు కాస్త రెండున్నర లక్షలకు తగ్గించేసినాడు. మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లు రెండు వేల ఐదు వందలకు తగ్గించేసినాడు. అంటే ఆల్ the expensive pro procedures అన్ని కటింగ్. క్యాన్సర్ గిన్సర్ ఇటువంటి ఎక్స్పెన్సివ్ కట్ ప్రొసీజర్స్ అన్ని కటింగ్. నెలకు మూడు వందల కోట్లు అంటే సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఆరోగ్యశ్రీకి ఇవ్వడానికి మనసు రాని ఈ వ్యక్తి నిజంగానే ఇరవై ఐదు లక్షలు అని చెప్పి ఈయన డ్రామాలు ఆడుతూ మోసం చేస్తూ ఒక్కోసారి రెండున్నర లక్షలు అంటాడు, ఒక్కోసారి ఇరవై ఐదు లక్షలు అంటాడు. మళ్ళీ ఎక్కడ ప్రజలు తిడతారేమో అని మళ్ళీ అని ఒకసారి ఇరవై ఐదు అంటాడు, రెండున్నర అంటాడు, ఒకసారి ఇరవై ఐదు అంటాడు. నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు, నెలకు మూడు వందల కోట్ల రూపాయలు చెప్పిన సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వడానికి మనసు రాని ఈ చంద్రబాబు నాయుడు నిజంగానే ఇరవై ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ గాని చేస్తే ఇన్సూరెన్స్ ప్రీమియం ఆరు వేల కోట్లు అవుతుంది, ఐదారు వేల కోట్లు అవుతుంది ఇన్సూరెన్స్ ప్రీమియం. ఇస్తాడా? మరి ఎవరికి మోసం ఇదంతా? అంటే మళ్ళీ మోసమే కదా దీని అర్థం.
ఆరోగ్య రంగంలో ఎన్నో దారుణాలు చేసినాడు. మేము తీసుకొచ్చిన విలేజ్ క్లినిక్స్ నిర్వీర్యం చేసినాడు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రివెంటివ్ కేర్లో ఎప్పుడు చూడని ఘటం మా హయాంలో. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రతి గ్రామంలోనూ విలేజ్ క్లినిక్ పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు మందులు లేవు, టెస్టులు లేవు, దిక్కు లేవు. చివరికి దూదికి కూడా దిక్కులేని పరిస్థితి. ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్య ఆసరా లేదు. మిగిలిపోయిన నాడు నేడు పనులు పూర్తిగా ఆగిపోయాయి. మా మా హయాంలో నాడు నేడు కింద మోడర్నైజేషన్ ఆఫ్ హాస్పిటల్స్ ముమ్మరంగా జరుగుతున్నాయి, వర్క్స్ పూర్తిగా ఆగిపోయాయి. ఇప్పుడు ఇక కొత్తగా గవర్నమెంట్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేస్తానంటున్నాడు. నిజంగా ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు వైద్య ఆరోగ్య రంగాన్ని నాశనం చేసినాడు అని అంటే, తురకపాలెం అన్నది చంద్రబాబు నాయుడు ఇంటికి పక్కనే, హార్డ్లీ ఎనీ డిస్టెన్స్ తురకపాలెం అన్నది చంద్రబాబు నాయుడు ఇంటికి కూతవేటు దూరంలో ఉంది. రెండు నెలల్లో నలభై మూడు మంది అంతుపట్టని వ్యాధితో చనిపోతే గుర్తించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు సర్కారు ఉంది. నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది. చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. ఒకసారి అవి కూడా చూపించమా, అసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయొచ్చు ఒకసారి. మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినటివి. మెడికల్ కాలేజీలు కాక పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినాం. Kidney research centre in Palasa, దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు. ఇది girls hostel S V medical college Tirupati, institute of mental mental health at mental health at G G H Kadapa, super speciality block at G G H Kadapa. Super speciality block కట్టినాం చూడ, బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉంది అసలు. Cancer care centre at G G H Kadapa, RIMS G G H Kadapa under graduate సీట్స్ను పెంచడం, కర్నూలులో diagnostic block, U G P G girls hostel Kurnool, trauma care block, cath lab G G H Kakinada, centre for excellence at government hospital for mental care Visakhapatnam, city diagnostic centre and regional drug store Vijayawada, P G men's hostel S V medical college Tirupati, city diagnostic centre and regional drug store at Tirupati, burns ward Anantapur, state cancer cancer institute Kurnool, RIMS G G H Srikakulam increase in under graduate seats, city diagnostic centre and regional drug store Visakhapatnam, burns ward G G H Kurnool. Community health centres ఇవి కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం. పిహెచ్సి పిహెచ్సిలు, విలేజ్ క్లినిక్లు, అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపించినాం. ఏ మేము చేసి మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం.
తిరుపతి చిన్నపిల్లలు హార్ట్ సర్జరీ, పిల్లలది హార్ట్ సర్జరీ చిన్నపిల్లలు.
ఇంకా చాలా ఉండాలి. తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫొటోసు, ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్.
పిల్లలు చిన్నపిల్లలు.